12,000 ఇస్తానన్నాడు ఎలక్షన్లకు ముందు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత 12,000ని 7,000కి చేశాడు. ఏమయ్యా అంటే ప్రస్తుతం డబ్బు లేదు, మళ్ళీ చూస్తాను అన్నాడు. అయితే ఈలోగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఉన్న అందరు రైతులకి 6,000 ఇస్తానని చెప్పి పథకం పెట్టాడు. ఆ 6,000 ఈయన కలుపుకొని 7,000కి 13,000 చేసి ఈయన బొమ్మ వేసుకొని నేను 13,000 ఇస్తాను అన్నాడు. ఇది ఒక నయవంచన. తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రణాళికను మాత్రం 6 సూత్రాల ప్రణాళికను మేము ముందు పెడతాను. ఒకటి, ఉపాధి ఉద్యోగం లేని యువతకి 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో ఏర్పాటు చేస్తానని చెప్పి తొలి మాటగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇక రెండవది, అమ్మఒడిని మిమ్మల్ని మోసం చేసినటువంటి జగన్ రెడ్డి గారి పార్టీ 5 సంవత్సరాల క్రితం చెప్పాడు ఎన్నికల్లో, అమ్మఒడి పెడతాను, మీ బిడ్డలకి చదువు నేర్పిస్తానని. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పిన మాట మర్చిపోయాడు. 15,000ని 14,000 చేశాడు. పక్క సంవత్సరం వచ్చేటప్పటికి 13,000 చేశాడు. ఎంతమంది బిడ్డలకైనా ఇస్తానన్నవాడు ఒకే బిడ్డకి సరిపెట్టాడు. ఈ సంవత్సరం ఆ ఒక్క బిడ్డను కూడా మర్చిపోయాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి నయవంచన పాలన అని మీకు మనం చేస్తున్నాం. అందుకనే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, నేను 15,000 ఇస్తాను ప్రతి సంవత్సరం, ఆ కుటుంబంలో ఆ తల్లికి ఎందరి బిడ్డలు ఉన్నా ఇస్తాను అంటున్నాడు. ఒక బిడ్డ ఉంటే 15, ఇద్దరు బిడ్డలుంటే 30, ముగ్గురు బిడ్డలుంటే 45,000. ఇంత మొత్తం నేను సంవత్సరానికి ఒకసారి ఆ పిల్లల చదువుకి ఇస్తాను అని చెప్పాడు. ఏ పాట పాడకుండా వదిలేశారట. అట్ట 5 ఏళ్ళు ఆయన సాగదీసి సాగదీసి 5 ఏళ్ల తర్వాత 3,000 ఇచ్చి నేను కూడా 3,000 ఇచ్చాను కదా అంటున్నాడు. 200 నుంచి 2,000 ఇచ్చిన చంద్రబాబుతో పోలిస్తే ఈయన ఇచ్చింది ఎంత అని అడుగుతున్నా. అందుకనే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, పెన్షన్ అనేటువంటిది ఒకసారే ఇవ్వాలి, విడతల వారీగా ఇవ్వకూడదు. నేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, 3000 ఇవాళ ఇస్తున్న పెన్షన్ని నేను 4000 రూపాయలు నా ప్రభుత్వం వచ్చిన మొదటి మాసంలోనే ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాదు తల్లి, ఇవాళ పెన్షన్ ప్రారంభిస్తానని చెప్పిన హామీ ఏప్రిల్ మాసంలో ఇచ్చాడు ఆయన. ఇవాళ మా ప్రభుత్వం లేదు, మా ప్రభుత్వం వచ్చే జూలైలో, అంటే ఇంకా 3 నెలల తర్వాత మీరందరూ ఓట్లు వేయాలి, నెల తర్వాత ఓట్ల లెక్కింపు జరగాలి, దానిలో మేము అధికారంలోకి వచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ఈ 3 మాసాలకు కూడా వాళ్ళు ఇచ్చిన 3000 బోను నేను ఏప్రిల్లోనే ప్రకటించాను కాబట్టి ఏప్రిల్లో వాళ్ళు ఇవ్వకుండా వదిలేసిన 1000 రూపాయలు కూడా కలిపి ఏప్రిల్కు 1000, మే నెలకు 1000, జూన్ నెలకు 1000, 3000 రూపాయలు, జూలైలో కొత్తగా ఇచ్చే 4000 రూపాయలు కలిపి ఒకేసారి 7000 రూపాయల పెన్షన్ ఆ కుటుంబానికి ఇస్తానని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మీరు ఆలోచించండి, ఇవాళ వికలాంగులకు 3000 వస్తుంది. వికలాంగులకి చేయూతనివ్వడానికి నా ప్రభుత్వం అధికారంలోకి రాగానే 6000 రూపాయల పెన్షన్ ప్రతి అంగవైకల్యం ఉన్నటువంటి ఆ వ్యక్తికి 6000 రూపాయలు ఇస్తానన్న హామీ.
చెక్కు చెదరని ధీమాతో నీ విజయ దుందుభి మోగేనన్నా. జయ హో జయ హో జయ హో రామనారాయణ రెడ్డన్న, ఎప్పటికైనా ఎన్నటికైనా ప్రజల తోడు నీవేనన్నా.
పౌరుడా నువ్వు కదలిరా, తెలుగుదేశముంది మనకు అండదండరా. యువకుడా నువ్వు కదలిరా, మన తెలుగు నేల ఆత్మ గౌరవాన్ని పెంచరా. చేతనైన వాడు ఊతమిచ్చినోడు, పాత రోజులన్నీ తిరిగి చూడరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, తెలుగు నేల మన్ననా తిరుగులేని దీవెనా. పౌరుడా నువ్వు కదలిరా, తెలుగుదేశముంది మనకు అండదండరా. యువకుడా నువ్వు కదలిరా, మన తెలుగు నేల ఆత్మ గౌరవాన్ని పెంచరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా.